రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు తారీఖు 15 మార్చి నెల 2025. ప్రజెంట్ మనం నిదానంపాడు గ్రామం, పల్నాడు జిల్లాకు సంబంధించిన కేతావత్ రవి నాయక్ గారి ఊర్మిళ వెరైటీకి సంబంధించిన రెండవ కోత మండి దగ్గర ఉన్నామండి. ఆల్మోస్ట్ 40 క్వింటాలు అయిద్దని రైతు చెప్తున్నాడు. 40 క్వింటాలు. ఇది ఈ కాయ కూడా అదేనండి. ఈ కాయ కూడా దానికి సంబంధించిన వెనక సిక్కు కోసినాయి. దానికి సంబంధించిన తాలు ఒక కింటం, కింటం, కింటం 10 కేజీల దాకా అయ్యేటట్టు ఉన్నాయండి. ఈ వెరైటీ గురించి, దానికి సంబంధించిన దిగుబడి, కాయ క్యారెక్టర్ గురించి రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు రవి నాయక్ అండి.
ఇంటి పేరండి?
కేతావత్ రవి నాయక్.
కేతావత్ రవి నాయక్. ఏ ఊరన్నా?
ఇక్కడ నిదానపాడు అమ్మవారి గుడి దగ్గర.
నిదానంపాడు. ఏ మండలం?
దుర్గి మండలం, పల్నాడు జిల్లా.
దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఎన్ని ఎకరాలు వేశారన్నా?
2.5 వేసాం.
2.5 వేశారు. ఏ వెరైటీ ఇది?
ఉర్మిళ. ఉర్మిళ.
ఊర్మిళ, డెన్మార్క్ అగ్రిసైన్సెస్ వాళ్ళది. విత్తనం ఎక్కడ తీసుకున్నారన్నా?
కారంపూడిలో తీసుకున్నాం.
కారంపొడి శివసాయి సీడ్స్, వెన్నపూసల రాంబాబు గారి షాపులో తీసుకున్నారు.
అవును,
వెరైటీ ఎలా అనిపించిందన్న మీకు?
బాగానే ఉంది.
బాగానే ఉందా? మీ చుట్టుపక్కల ఆల్రెడీ మిరపతోటలు పీకేసినట్టున్నారు కొన్ని.
కొన్ని పీకేశారు, అది మళ్ళీ వస్తుంది కానీ రేట్ లేదు, కూలీళ్ళకి ఎక్కువ అయ్యి ఇంకా పట్టించుకోవట్లేదు.
దిగుబడిలో ఈ వెరైటీ కన్నా మించిన ఏమన్నా కనపడ్డాయా మీకు ఇక్కడ?
ఇయే బాగుంది.
ఈ వెరైటీయే బాగుంది. ఈసారి ఒక 10.
ఇది 2 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను, బాగానే ఉంది.
ఓకే,
సైజు కానీ క్వాలిటీ బాగానే ఉంది.
క్వాలిటీ బాగుంది. మీరు ఈసారి కూడా వేసుకుంటారు ఈ వెరైటీ.
అదే
మన వాళ్ళకి ఎవరికైనా చెప్పగలరా ఈ వెరైటీ గురించి?
చెప్తాం.
ఎన్ని క్వింటాలు అయినాయి అన్న ఫస్ట్ కోత?
ఫస్ట్ కోత ఒక 20 క్వింటాలు అయినాయి.
20 క్వింటాలు అయినాయి. ఇది రెండో కోత ఎన్ని అవుతాయి అనుకుంటున్నారు?
ఇది ఒక 30-40 అయితే అనుకుంటున్నాను.
ఎంతమంది పెట్టారు కూలీలు?
430 మంది పెట్టారు.
430 మంది. ఆల్మోస్ట్ ఈ మండే చూస్తుంటే ఈ మండే ఆ కాయలు కలిపి ఒక 40 క్వింటాలు అవుతాయి అన్న నమ్మకంగా. తాలు ఒక క్వింటం వేసుకున్నా కానీ మన ఊర్లో చెప్తారన్న రైతులకి ఈ సంవత్సరం ఏమని?
చెప్తాం చెప్తాం చెప్తాం.
ఖచ్చితంగా. ఫస్ట్ నుంచి తెగుళ్ళు తట్టుకుందన్న బాగా చేను?
తెగుళ్ళు కానీ బొబ్బరు కానీ నల్లి కానీ తక్కువే, రాను పెద్దగా
రావటం తక్కువే. వచ్చినా చిన్న చిన్న మందులు కొట్టుకున్నా కానీ కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అయ్యి కాయ కూడా బాగానే దిగుతుంది.
కాయ బాగా దిగిందన్న కూలీలు కోత బాగానే దిగుతుంది.
సైజు బాగుంది, బాగానే.
మార్కెట్లో కూడా రేటు ఉన్నోట్లో టాప్ రేటు పడుతుంది.
రేటు కూడా ఇదే బాగా. ఫస్ట్ కాయలే నాకు 15,000 అమ్మే, ఇవాళ 12,000 13,000. నేను అమ్మినప్పుడు 15,000 కొన్నారు ఇవాళ రేటు.
ఫస్ట్ కోత మీది ఇదే వెరైటీ 15,000కు కొన్నారు. అప్పుడు మిగతా వెరైటీలు ఎంత పడుతున్నాయి అన్న?
అప్పుడు మిగతా వెరైటీలు 13,500, 14 లోపు అప్పుడు గుంటూరు వెళ్ళాము.
ఆహా, ఓకే. ఏసీకి వెళ్ళి అమ్మారా, గుంటూరు వెళ్ళి అమ్మారా? ఓకే అన్న. మీ వెరైటీ అయితే హ్యాపీ.
హ్యాపీ, బాగానే ఉంది.
కొంచెం మార్కెట్ రేట్ తీసి పక్కన పడేస్తే ముందు పంట విధానం అనేది మనకి ఇంపార్టెంట్ ఫస్ట్.
రేటు కాడనే దెబ్బ కొట్టింది.
ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా రేటు వస్తుంది కదా.
రేట్లు ఉంటే బాగానే దిగుబడి వస్తుంది.
దిగుబడి అయితే మంచి దిగుబడి వస్తుంది. వేయదగ్గ విత్తనం మీరు.
బాగానే ఉంది.
ఓకే, మీ చుట్టాలకి ఎవరికైనా చెప్తారన్న చుట్టుపక్కల విలేజెస్ ఖచ్చితంగా వేసుకుని తగిన విత్తనం అని?
చెప్తాం చెప్తాం.
తాలు అన్న, తాలు ఏమనిపిస్తుంది మీకు?
తాలు తక్కువేనండి.
తాలు చాలా తక్కువ అసలు.
ఇవి ఎంతమంది మేము కూడా 10 మంది వేయలేము. తాలు తక్కువ.
ఇంతమంది ఎంత ఒక కింటం అయితే ఏమనిపిస్తుంది నాకు ఆ తాలు?
కింటా అయితే తాలు.
కింటం అయితే ఏమో అంతేగా. ఓవరాల్గా మీరు వెరైటీ గురించి ఏం చెప్తారన్నా, ఈ విత్తనం గురించి?
విత్తనం అయితే నెంబర్ 1 ఉంది. బాగా సైజు ఉంది. అంటే చేలో ఎరువు తోలుకోవాలి, బలం బాగా పెరుగుతుంది, బలం పెట్టే కొంది కాస్తుంది.
ఓకే, అచ్చు ఏమన్నా మార్చుకోవాలనిపిస్తుందా మీకు?
అచ్చు ఏం లేదు, సరిపోతుంది మాకు.
మీ పొలాలకు సరిపోద్ది అచ్చు.
సరిపోద్ది. 24, 25 అది పెడతాం, సరిపోతుంది.
ఓకే, మీరు రైతులకు ఏం చెప్తారన్నా ఈ వెరైటీ?
బాగానే ఉందంటాం, బాగాలేకపోతే బాగాలేదంటాం, బాగానే ఉందండి ఇప్పుడు.
బాగానే ఉంది, వేసుకోదగ్గ విత్తనమే. నలుగురు చెప్పగలరు మీరు హ్యాపీగా.
ముందుకు కూడా ఇదే విత్తనం వేసుకుందామని ఆల్రెడీ నలుగురు ఐదుగురు పక్కన వాళ్ళు అడుగుతూనే ఉన్నారు.
ఓకే.
సైజు కానీ క్వాలిటీ బాగుంది.
సైజు క్వాలిటీ అంతా బాగుంది. నీకు తోట ఎదిగే విధానం కానీ ఓవరాల్గా మీరు విత్తనం అయితే పర్ఫెక్ట్ నచ్చింది మీకు.
విధానం కూడా బాగానే ఉంది. విత్తనం బాగుంది.
వేసుకోదగ్గ విత్తనం, నలుగురు చెప్పగలరు ఆనందంగా. ఓకే అన్న, thanks అన్న.